మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో విరామ సమయంలో, వేటకు పోలేని సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి వారిని ఆదుకోవడం కోసం ముందుకెళ్తాం.
తల్లిని నమ్ముకుని చేపల వేటని జీవనాధారంగా బతికే మత్స్యకారులకు ఏపీ ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ప్రభుత్వ నిర్ణయంతో మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వేటనే జీవనాధారంగా ఉన్న మత్స్యకార కుటుంబాలు నిత్యం ప్రభుత్వ సాయం కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటాయి. ప్రతి ఏటా ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు దేశవ్యాప్తంగా సముద్ర వేటను కేంద్ర ప్రభుత్వం నిలిపివేస్తుంది. దీంతో సముద్రాన్ని నమ్ముకునే మత్స్యకారులకు ఉపాధి లేక ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే వీరికి వేట నిషేధ సమయం ఒక కష్టకాలంగానే చెప్పాలి. రెండు నెలల పాటు ఉపాధి లేక కుటుంబాలను పోషించుకోలేక చాలా మంది మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం మత్స్యకారులకు తీపి కబురు చెప్పింది.
ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత్స్యకారులు అందరినీ ఒకే దీని మీద తీసుకెళ్తే అందరూ ఆనందపడతారనే ఆలోచనతో ప్రకటించడం వల్ల చాలా గర్వంగా ప్రజలందరూ, మత్స్యకారులందరూ ఆనందంతో ఉన్నారు. ఈ రోజు కష్టాలు తీర్చడానికి ఇంకా దాన్ని మేము ఇది ప్రకటించారు, ఆనందంతో ఉన్నాం.